అద్భుత పోరాటాలు, నాటకీయ మలుపులు, ఉత్కంఠ విజయాలు ఇలా సాగిన మహిళల ప్రపంచ కప్లో కొత్త ఛాంపియన్గా ఎవరు నిలుస్తారో ఈ రోజు తేలనుంది. ముచ్చటగా మూడోసారి ప్రపంచ కప్ ఫైనల్ చేరిన భారత్ జట్టు కలల కప్ను సొంతం చేసుకునేలా పట్టుదలతో ఉంది. ఇవాళ జరిగే మెగా టైటిల్ ఫైట్లో దక్షిణాఫ్రికాతో అమీతుమీ తేల్చుకోనుంది. ఎన్నో ఏళ్లగా ప్రపంచ క్రికెట్ను ఏలుతున్న ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లేకుండా జరుగుతున్న తొలి ఫైనల్ కావడంతో క్రికెట్ అభిమానుల్లో ఆసక్తి మరింతగా పెరిగింది. ఇక 2017 ఫైనల్లో ఇంగ్లాండ్ చేతిలో 9 పరుగులతో ఓటమి భారత జట్టును ఇంకా వెంటాడుతూనే ఉంది. ఈసారి గెలుపు రుచి చూడాలని హార్మన్ బృందం బలంగా కోరుకుంటుంది. సొంత గడ్డపై ఆడటంతో పాటు రెండుసార్లు ఫైనల్ ఆడిన అనుభవం ఉన్న టీమిండియా ఈ మ్యాచ్లో ఫేవరెట్గా కనిపిస్తుంది. ప్రపంచ కప్లో భారత్ తొలిసారిగా 2005లో ఫైనల్కి చేరింది. మరోవైపు చిరస్మరణీయ ప్రదర్శనతో తొలిసారి ఫైనల్ బెర్త్ పట్టేసిన అండర్ డాగ్ సౌత్ ఆఫ్రికా ఖచ్చితంగా కప్పు నెగ్గాలన్న పట్టుదలతో ఉంది. టోర్నీలో హ్యాట్రిక్ ఓటములతో నాకౌట్ అవకాశాలు గల్లంతయ్యే ప్రమాదం నుంచి భారత్ జట్టు పుంజుకున్న తీరు వావ్ అనిపిస్తుంది. ముఖ్యంగా సెమీస్లో డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాపై రికార్డు చేజ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తీవ్ర ఒత్తిడిలో బలమైన బౌలింగ్ వనరులున్న కంగారులను కసిగా కొట్టడం అంటే సామాన్య విషయమైతే కాదు. జెమిమా రోడ్రిగ్స్ జీవితకాలం గుర్తుండిపోయే ఇన్నింగ్స్తో పాటు కెప్టెన్ హార్మన్ కూడా జోరందుకోవడంతో భారత్ అసాధ్యమని సుసాధ్యం చేసింది. గాయపడిన ఓపెనర్ ప్రతీక స్థానంలో జట్టులోకి వచ్చిన షఫాలి, డాషింగ్ ఓపెనర్ Smriti Mandhana జట్టుకు అదిరిపోయే ఆరంభాన్ని అందించాల్సిన అవసరం ఉంది. జెమిమా, హార్మన్, రిచా, దీప్తి రాణిస్తే భారత్కు తిరుగులేదు. బౌలింగ్లో పేసర్లు క్రాంతి గౌడ్, రేణుకా ఆరంభంలోనే బ్రేక్ ఇస్తే ప్రత్యర్థిపై ఒత్తిడి పెంచే ఛాన్స్ ఉంది. టోర్నీలో మెరుగ్గా రాణిస్తున్న స్పిన్నర్లు శ్రీచరణి, దీప్తి అదే తరహాలో ప్రదర్శనను కొనసాగించాలి. అయితే ధారాళంగా పరుగులిస్తున్న రాధా యాదవ్ స్థానంలో స్నేహ రాణాను ఆడించే అవకాశాలున్నాయి. భారత ఫీల్డింగ్ ప్రమాణాలు కూడా ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉంది.
ఇక ఈ టోర్నీలో తడబడుతూ సాగిన కీలక సమయంలో గేర్ మార్చి అంతిమ సమరానికి చేరిన దక్షిణాఫ్రికా కూడా బలంగానే కనిపిస్తుంది. కెప్టెన్ లారా వోల్వర్ట్ సూపర్ ఫామ్లో ఉండగా మారిజానే కాపు ఆల్ రౌండ్ ప్రదర్శనతో జట్టు విజయంలో కీలకంగా మారింది. ఓపెనర్ తన్జిమ్ బ్రిట్స్ ఫామ్లోకి వస్తే ఆపడం కష్టం. స్లో ట్రయన్, నడిన్ డిక్లర్క్ ఫినిషర్లుగా రాణిస్తున్నారు. ఆయాబోంగా కాకా, ఎమ్లాబా డిక్లర్లతో సఫారీల బలం కూడా ప్రత్యర్థికి దీటుగానే ఉంది. అయితే స్పిన్ను ఎదుర్కోవడంలో బలహీనత ఆ జట్టుకు ఆందోళన కలిగిస్తుంది. కానీ సెమీస్లో ఇంగ్లాండ్పై చూపిన తెగువతో సఫారీల జట్టు మరోసారి అదరకొట్టాలనుకుంటుంది. మరోవైపు వరల్డ్ ఛాంపియన్గా నిలిస్తే భారత్ జట్టుకు భారీగా నజరానా ఇవ్వాలని బీసీసీఐ ఆలోచిస్తుంది. టీ20 వరల్డ్ కప్ నెగ్గిన రోహిత్ సేనకు ఇచ్చిన రీతిలోనే భారీ బహుమతి అందజేసే అవకాశం ఉంది. గతేడాది పొట్టి కప్పు నెగ్గిన టీమిండియా సహాయ సిబ్బందికి కలిపి బోర్డు 125 కోట్లు బహుమతిని ప్రకటించింది. లింగ సమానత్వం పాటిస్తున్న నేపథ్యంలో కప్పు నెగ్గితే హార్మోన్ సేనకు కూడా ఆ స్థాయి మొత్తం అందించాలని బోర్డు భావిస్తుంది. ఇకపోతే వర్ష సూచన ఉండటంతో మ్యాచ్ ఎలా జరుగుతుంది అనేది ఆందోళన కలిగిస్తుంది. అయితే సాధ్యమైనంత వరకు ఇవాళే మ్యాచ్ను ముగించడానికే ప్రయత్నిస్తున్నారు. డాక్ వర్త్ 20 ఓవర్లకైనా లూయిస్ పద్ధతి ప్రకారం కుదించి ఫలితం రాబట్టేందుకు చూస్తారు. అలా కాని పక్షంలో సోమవారం రిజర్వ్ డే రోజు ఎక్కడైతే ఆట నిలిచిందో అక్కడ నుంచి మిగతా మ్యాచ్ను కొనసాగిస్తారు. ఒకవేళ రిజర్వ్ డే కూడా ఆట సాధ్యం కాకపోతే మ్యాచ్ను రద్దు చేసి ఇరు జట్లను సంయుక్తంగా విజేతలుగా ప్రకటిస్తారు.
మ్యాచ్ జరిగే DY Patil స్టేడియం వికెట్ బ్యాటింగ్కు అనుకూలం. అయితే మంచు కురిసే అవకాశం ఉండటంతో టాస్ గెలిచిన జట్టు బౌలింగ్ ఎంచుకోవచ్చు. వర్షం మ్యాచ్కు ఆటంకం కలిగించే పరిస్థితులున్నాయి. కానీ రిజర్వ్ డే ఉంది. ఆసీస్ భారీ స్కోర్ను భారత్ ఛేదించిన పిచ్ పైన ఫైనల్ కూడా జరగడం హార్మోన్ సేనకు సానుకూల అంశం. మరి ఈ మ్యాచ్లో కూడా భారత్ వనితలు అదరకొట్టి వరల్డ్ కప్ను అందుకుంటారా? Let's wait and see and all the best to Team India women's.